గారు, మీ యొక్క ప్రశ్నను అడగండి.
మరొకసారి అవకాశం ఇచ్చినందుకు thank you. మొదటి తిమోతి 4వ అధ్యాయం 7వ వచనము, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనమని ఉంది గారు. అయితే ఇలా నా ప్రశ్న ఏంటిదంటే, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు అంటే స్త్రీలే ముసలి వాళ్ళైనాక అపవిత్రమైన మాటలు పలుకుతారా? పురుషులు ఎక్కడ మాట్లాడరు? వాళ్ళు కూడా అక్కడక్కడ చాలామంది కలిసి కూర్చుంటారు, మాట్లాడుకుంటారు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా స్త్రీలకే అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లని ఎందుకు క్వశ్చన్ పాయింట్ చేస్తారని నా ప్రశ్న.
ఇప్పుడు శరీరానికి, పురుషుల శరీరానికి వేరే లక్షణాలు, స్త్రీ శరీరానికి వేరే లక్షణాలు ఉన్నట్టు మనస్తత్వాలు కూడా స్త్రీ మనస్తత్వానికి వేరే లక్షణాలు, పురుషులకు వేరే లక్షణాలు ఉంటాయి. ఎవరికి వాళ్ళకే స్పెషల్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. అందులో మరి ముసలమ్మలు అని అంటే ఒక వాళ్ళ మీద సంసార బాధ్యతలు ఉండవు, అన్నీ దాటేసి వచ్చి ఉంటారు కదా, వాళ్ళకు ఫుల్ ఫ్రీడమ్ ఉంటుంది, ఫ్రీ టైం ఉంటుంది, లీజర్ ఉంటుంది. అలాంటప్పుడు నలుగురు ముసలమ్మలు, వాళ్ళకి ఇంకా పిల్లల గోల లేదు, భర్తను చూసుకోవాలనేది లేదు, అన్నీ వాళ్ళకి ఇంకా ఫ్రీడమ్ వచ్చేసిన తర్వాత నలుగురు అటువంటి పెద్ద మనుషులు కలిసినప్పుడు మరి ముచ్చట్లాడుకోకపోతే ఏం చేస్తారు? మరి వాళ్ళు ఇంకేం చేయలేరు కదా. వాళ్ళు చేయగలిగిన పని అది ఒకటే. వాళ్ళు తమకున్న అనుభవాలు, తమకున్నటువంటి బాధలు అవి ఇవి అన్నీ కూడా ఒకరికొకరు చెప్పుకుంటారు. ఇక్కడ అపవిత్రమైన ముసలమ్మ ముచ్చటలు విసర్జించి అని అంటే ముసలమ్మలందరూ అపవిత్రంగానే మాట్లాడుకుంటారని మనం అర్థం తీసుకోవాల్సిన అవసరం లేదు. అపవిత్రమైన అనే దాని దగ్గరనే మనం డిఫరెన్షియేట్ చేయాలి. అపవిత్రమైన ముసలమ్మ ముచ్చటలు విసర్జించి పవిత్రమైన ముసలమ్మ ముచ్చటలు చెప్పుకోమని అంటే ఇప్పుడు వాళ్ళు మామూలుగా వృద్ధురాళ్ళు మాత్రమే కాదు, పరిశుద్ధాత్మను పొంది అభిషిక్తురాళ్ళై కృపావరములు కలిగి ఆత్మలు సంపాదించి అలాగ దేవునితో నడిచినటువంటి పవిత్రురాళ్ళైన ముసలమ్మలు అనుకున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు? దేవదర్శనం, దేవుడిచ్చిన వరాలు, దేవుడు తమ ద్వారా చేసిన కార్యక్రమాలు. అలాంటి వృద్ధురాళ్ళని నేను చూశాను. వాళ్ళతో మనం కూర్చొని ఎన్ని గంటలు కూర్చున్నా లోక సంబంధమైన ముచ్చట ఒక్కటి కూడా చెప్పరు. వాక్యాన్ని గురించి మాట్లాడతారు, దర్శనాలు, వాళ్ళకు వచ్చినటువంటి ప్రత్యక్షతలు. బాబు దేవుడు నీతో ఏం మాట్లాడాడు, నువ్వు బైబిల్ చదివావా, ఇవాళ నీ పోర్షన్ ఏంటి, దేవుడు ఏం చెప్పాడు, ఇలా మాట్లాడతారు. వాళ్ళు 80 ఏళ్ళు 90 ఏళ్ళు రోజంతా కూర్చున్న వాక్యము, లేఖనము, ప్రత్యక్షత, దర్శనాలు తప్ప లోకరీతిగా ఏదన్నా మనం ఒక మాట అందామని ట్రై చేసినా సరే అవన్నీ మనకెందుకు లేనాయన, దేవుడి సంగతులు మాట్లాడుకుందాం అన్న ముసలమ్మలను నేను చూశాను. కనుక ముసలమ్మ ముచ్చట్లు వల్ల చెడ్డవని కాదు, అందులో రెండు ఉంటాయి, అపవిత్రమైనవి ఉంటాయి, పవిత్రమైనవి కూడా. సో మనము రక్షణ లేని ముసలమ్మలలాగా కాకుండా, రక్షణ లేకుండా లోక సంబంధంగా ఉంటే అన్ని అపవిత్రమైన మాటలు వస్తాయి. అలాంటివి విసర్జించి మనం కలుసుకున్నప్పుడు భక్తిని గూర్చి, దేవుణ్ణి గూర్చి, వాక్యాన్ని గూర్చి మాట్లాడుకుంటే దోషం లేదు. అది సహవాసమే కదా, సహవాసంలో భాగం. ఇప్పుడు ఒకరికొకరు బోధించుచు, హెచ్చరించుచు, ప్రోత్సహించు అని చెప్పాడు కదా, మరి అదంతా కూడా ముచ్చట్లే కదా మరి. కనుక ముసలమ్మలను అన్నాడు అని అంటే ఎక్కువ మాట్లాడుకుంటారు, అందులో అపవిత్రమైన వస్తే వాళ్ళకి రక్షణ లేదు, పరిశుద్ధాత్మ లేదు, వాళ్ళకు వాక్య ప్రత్యక్షం లేదు. ఇంకా లోకంలోని అసూయ, ఈర్ష్య, అబద్ధాలు అవన్నీ వాళ్ళు ప్రచారం చేస్తారు. అదే రక్షణ పొంది పరిశుద్ధాత్మతో నింపబడ్డ వాళ్ళు అన్న అనే ప్రవక్తలు ఉండింది. మరి అలాంటి మహానుభావురాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళ దగ్గర ఏం అపవిత్రమైన మాటలు ఉండవు కదా, దేవుని మాటలే ఉంటాయి. ఇప్పుడు శారమ్మే ఉంది, 100 ఏళ్ల వయసులో ఆమెతో మనం కదిలిస్తే మొత్తం దేవుణ్ణి గురించి ఏమేమో చెప్తుంది ఆమె. ఆ యెహోవా దేవుడు వచ్చాడు, నేను రొట్టెలు చేసి పెట్టానని చెప్తుంది తప్ప వేరే మాటలు ఉండవు. అలాగా ఆడవాళ్ళని అలాగ ఎందుకన్నారు అంటే, ఇప్పుడు రిటైర్ అయిపోయిన ముసలమ్మలు ఇంకా ఏం పని లేక కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకున్నట్టు, తిమోతి ఏమో యవ్వనస్తుడు, ఈ మగపిల్లలు కూడా వాళ్ళకేమో వయసు అంతా దాటిపోయింది, బాధ్యతలు తీరిపోయింది, ఇంకా ఏమి లేక ఏదో నాలుగు మాటలు మాట్లాడుకుంటారు. ఇప్పుడు యవ్వనస్తుడు కూడా అలాంటి సంభాషణలో ఇన్వాల్వ్ అవుతున్నాడు, అందుకని విసర్జించమన్నాడు. వాళ్ళంటే ఇంకేం పని చేయలేరు, వృద్ధురాళ్ళు, వేరే బాధ్యతలు లేవు, నాలుగు మాటలు మాట్లాడుకున్నారు. మీరు మంచిగా భక్తి సాధన చేయాల్సిందే పోయి ఈ లోకం యొక్క పిచ్చాపాటి కబుర్లను మీకెందుకు, అవన్నీ విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో అన్నాడు. ఆడవాళ్లను కించపరచడం కాదు, ముసలమ్మలు మాట్లాడుకుంటే ఓకే, ఈ తిమోతి లాంటి యవనస్తులు మాట్లాడుకోవడం ఏంటి, అది పాయింట్.
అంటే ఇక్కడ ముసలమ్మలే అంటున్నాడు కానీ ముసలయ్యాలని ఎందుకు అంటలేడు?
అదే చెప్తున్నాను నేను. ఈ జవాబు మొదలుపెట్టినప్పుడే చెప్పాను, స్త్రీలకు పురుషులకు ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. ఇద్దరు ఆడోళ్ళు ఒకరి ముందు ఒకరు కూర్చొని తలలో పేలు తీసుకోవడం మనం చూస్తాం. ఇద్దరు మగోళ్ళు అట్లా తీసుకుంటారా?
తీసుకో.
కనుక ఎవరి లక్షణాలు వాళ్ళకు ఉంటాయి. అందుకు మనం వాళ్ళు కించపరిచినట్టు కాదు, అవమానించినట్టు కాదు.
ఇంకొక ప్రశ్న అయ్యగారు.